వకీలు పెద్ద మిస్టేక్ పట్టుకున్నాడు. ఆయన ప్రకారం అయితే గెజిట్లో ఏముంది, తెలుగుదేశం, అది స్పెల్లింగ్ మిస్టేక్. కానీ మాకు బీఫామాలు ఇచ్చినటువన్నీ తెలుగుదేశం అని ఉంది. ఆ రోంత స్పెల్లింగ్ మిస్టేక్ అంటే మొత్తం నూట డెబ్బై ఐదు పోవాల. మా సుప్రీంకోర్టు వకీలు మేధావి గెజిట్ నోటిఫికేషన్లో ఉన్నాడు. అట్లయితే మేము ఒకటి రేట్ చేసినాం, తాడిపత్రి అయి లేదు, అందరూ రిజెక్ట్ చేయమని. తెలివి ఎక్కువ చూపిస్తారు. వకీలు పెద్ద మిస్టేక్ పట్టుకున్నాడు. ఆయన ప్రకారం అయితే గెజిట్లో ఏముంది, తెలుగుదేశం, అది స్పెల్లింగ్ మిస్టేక్. కానీ మాకు బీఫామాలు ఇచ్చినటువన్నీ తెలుగుదేశం అని ఉంది. ఆ రోంత స్పెల్లింగ్ మిస్టేక్ అంటే మొత్తం నూట డెబ్బై ఐదు పోవాల. మా సుప్రీంకోర్టు వకీలు మేధావి గెజిట్ నోటిఫికేషన్లో ఉన్నాడు. అట్లయితే మేము ఒకటి రేట్ చేసినాం, తాడిపత్రి అయి లేదు, అందరూ రిజెక్ట్ చేయమని. తెలివి ఎక్కువ చూపిస్తారు.